నమస్తే, నేను సంతోష్. ఉత్తరాంధ్ర సూర్యుడు, పల్స్ సంస్థ సీఈఓ, యంగ్ సైంటిస్ట్ అవార్డు గ్రహీత డాక్టర్ Gedela Srinubabu గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే శ్రీనుబాబు గారు.
నమస్తే.
మీరు రైతుల్ని చైతన్యవంతుల్ని చేయడానికి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఉత్తరాంధ్ర రైతు సదలు సదస్సులు కూడా ఇప్పుడు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఈ ఉత్తరాంధ్ర రైతు సదస్సుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటారు?
ఉత్తరాంధ్ర రైతు సదస్సుల యొక్క ముఖ్య ఉద్దేశము రైతుల్ని చైతన్యపరచడం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు మన విజయనగరంలో మన విజయనగరంలో రైతు సదస్సు చేశాము. మన విజయనగరంలో నాలుగున్నర లక్షల మంది రైతులు ఉంటే ఇప్పుడు కేవలం మూడు లక్షల నుంచి మూడున్నర లక్షలు ఉన్నారు. అలాగే రైతు సపోర్టింగ్ సిస్టమ్, రైతు కూలీలు అంటాం మనం, వాళ్ళు నాలుగు లక్షల మంది ఉంటే ఇప్పుడు మూడు లక్షల మంది ఉన్నారు. సో రోజు రోజుకి ఈ రైతులు అనేది అంతరించిపోతున్నారు. అలాగే ఉత్తరాంధ్రలో వ్యవసాయానికి అనుగుణమైన ప్రాంతము దాదాపుగా ముప్పై లక్షల ఎకరాలు. ముప్పై లక్షల ఎకరాల్లో మనం ఎంత సాగు చేస్తున్నాం? కేవలం పది నుంచి పన్నెండు లక్షల ఎకరాలే సాగు చేస్తున్నాం. మిగిలిన పద్దెనిమిది లక్షల ఎకరాలు సాగు చేయలేకపోతున్నాం. అలాగే వాటర్ లభ్యత రెండు వందల టీఎంసీల నీటి లభ్యత ఉంటే కేవలం ఇరవై టీఎంసీల నుంచి ఇరవై ఐదు టీఎంసీలు మాత్రమే వాడుకుంటున్నాం, టెన్ పర్సెంట్. అంత దారుణంగా వినియోగించుకోలేకపోవటం అనేది భారతదేశంలో ఎక్కడా లేదు. సో ఉత్తరాంధ్రలో నీరు ఉంది కానీ తాగునీరు లేదు, సాగునీరు లేదు అనే నినాదంతో ముందుకు వెళ్ళి అప్పుడు చెప్పాము. సో దాంతోపాటు ఇప్పుడు ఏంటి అంటే మేజర్గా ఈ రైతు సదస్సుల యొక్క ముఖ్య ఉద్దేశం రైతులు ఏదైతే పండిస్తున్నారో ఆ పంటలకి తగిన గిట్టుబాటు ధర రావడం లేదు. అందువలన రైతులు రోజు రోజుకి అక్కడి నుంచి వలస వెళ్ళిపోతున్నారు. అలాగే సహజ వనరులు, మానవ వనరులు పుష్కలంగా ఉన్న ఉత్తరాంధ్రలో వ్యవసాయ భూమిని మనం వినియోగించుకోలేకపోవడం వల్ల అక్కడి నుంచి వలస వెళ్ళిపోతుంది. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే పాలకుల యొక్క నిర్లక్ష్యం. గత ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ ఒక మూడు కుటుంబాలు, నాలుగు కుటుంబాలు అయితే బాగుపడ్డాయి, కానీ అక్కడి నుంచి ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల మంది వలస వెళ్ళిపోయారు. సో ఈ దీన్ని మనం అధిగమించాలంటే రైతులను చైతన్యపరచవలసిన అవసరం ఉంది. దానిలో భాగంగానే ఈ రైతు సదస్సులను చేస్తున్నాం. ఈ రైతు సదస్సుల యొక్క ముఖ్య ఉద్దేశం రైతులు రెగ్యులర్గా పండించే వ్యవసాయ ఉత్పత్తులు కాకుండా కొంతవరకు వాణిజ్య పంటలు, పప్పు ధాన్యాలు, అలాగే మిల్లెట్స్, సే సేంద్రియ ఉత్పత్తులు ఇలాంటి వాటిని కొంతవరకు ప్రోత్సహించి వాళ్ళ ఉత్పత్తుల్ని వాళ్ళే అమ్ముకునే విధంగా వాళ్ళ యొక్క పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వడం. ఈ ఆబ్జెక్టివ్తో మేము చేస్తున్నాం కాబట్టి ఈ రైతు సదస్సులకి స్వచ్ఛందంగా రైతులు మా దగ్గరకు వస్తున్నారు. అంటే ఈ యాక్టివిటీస్ గత ఆరేడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. రైతులను చైతన్యపరిచి రైతుల యొక్క ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో దానికి గిట్టుబాటు ధర తీసుకురావడమే ఈ రైతు సదస్సుల యొక్క ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు ఈ వలసలను నిరోధించి లోకల్గా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం. సో ఈ ఈ యాక్టివిటీస్ని బేస్ చేసుకుని ఈ రైతు సదస్సులు నిర్వహించడం జరుగుతుంది.